అయ్యగారు ఇప్పుడు 1975 70s అదే రేడియోలు ఆ గొడవలు అయిన తర్వాత టేప్ కార్డులు వచ్చినాయి. టేప్ కార్డులు కూడా కొద్దిగా ఎక్కువ మెయింటెనెన్స్ చేసేవాళ్ళు కాదు. ఎందుకంటే ఆ క్యాసెట్ పెట్టుకుని పాటలు పెట్టుకోవాలి, ఆ క్యాసెట్ కొద్దిగా కొంటాకి ఖర్చు పెట్టాలి.
నలిగిపోతుంది.
జనాలు అప్పుడు 5 రూపాయలు ఖర్చు పెట్టాలంటే 5 లక్షలు ఖర్చు పెట్టినట్టుగా ఫీల్ అయ్యేవారు. తర్వాత ఆ టేప్ కార్డు ఆ క్యాసెట్ కూడా చుట్టుపోయేది ఒక్కోసారి.
అవును.
మళ్ళీ ఒక బాల్ పెన్ తోటి ఆ చక్రంలో పెట్టి జాగ్రత్తగా తిప్పుకుని తలనొప్పి ఉండేది. అందుకని చెప్పి టేప్ కార్డులకు పెద్ద వెళ్ళేవారు కాదు. నెక్స్ట్ కొద్దిగా టీవీ జనరేషన్లోకి వచ్చారు. బ్లాక్ అండ్ వైట్లో కోనార్క్ టీవీ అని ఉండేది. షట్టర్లు ఇలా మూసుకుని ఉండేవారు, షట్టర్లు టీవీ.
అదొక వచ్చిన కొత్తలో అది చాలా ఇదిగా ఉండేది.
ఆ కోనార్క్ టీవీలు డిస్ట్రిబ్యూషను ఒరిస్సాలో ఉండేది. మనకి ఇంకా అప్పటికి ఆంధ్రాలో రాలా.
ఆ.
ఒరిస్సాలో కోనార్క్ టీవీ ఉంటే ఆడికి అడ్వాన్స్ అప్పుడు మనీ ఆర్డర్ కట్టేవారు ఆ కంపెనీ వాడికి.
హ్మ్.
మనీ ఆర్డర్ అడ్వాన్స్ కడితే ఆడు 2-3 నెలలు పోయాక ఉత్తరం రాసేవాడు, మీ టీవీ వచ్చిందండి అని చెప్పి వాళ్ళ మన ఆంధ్రాలో వాడి డిస్ట్రిబ్యూషన్ ఎవడైతే పంపించేవాడు తీసుకునేవాడు. కోనార్క్ టీవీ బ్లాక్ అండ్ వైట్ అప్పట్లో. ఇక ఆ టీవీ వచ్చిన తర్వాత ఇంకా యాంటీనా నానా బీభత్సం.
హ్మ్.
మీరు బిగించేవారు కదా యాంటీనా, దాని చరిత్ర చెప్పండి.
అవునండి. 35 అంగుళం ముప్పావు అంగుళం ఉండే గొట్టం ఒకటి, దాంట్లో అరంగుళం గొట్టం ఒకటి, ఒక అడుగు లోపలికి పెట్టి బోల్ట్లు పెట్టి బిగించేవాళ్ళమండి యాంటీనా. అంత హైటు దగ్గర దగ్గర దాదాపు దాదాపు 40 అడుగులండి.
మొత్తం ఎన్ని అడుగులు? 40 అడుగులు అంటే 4 అంతస్తుల బిల్డింగు.
అవునండి. 40 అడుగులు పెట్టి బిగించటానికి దానికి ఏం చేసేవాళ్ళమంటే, ఆ యాంటీనా చివరన ఈ నిచ్చెన సపోర్ట్ పెట్టి, ఇవతల ఈ చివరేమో కాలుతో తొక్కిపెట్టి అలా లేపేవాళ్ళం.
అవును అవును.
నిచ్చెన పట్టుకురండిరా అన్నానండి నేను. అంటే ఆ ట్రైబ్స్‌లో కొంచెం బలమైన ఆయన ఒకాయనొచ్చాడు. అడవిలోంచి మేము ఇంతకన్నా పెద్ద పెద్ద బాదులు పట్టుకొస్తాం. ఇది పెద్ద లెక్కేంటి? మీరు తప్పుకోండి అని చెప్పి చివర సుతండి చివర పట్టుకొని బలవంతంగా ఇలాగ ఎత్తేసాడు.
ఎత్తేసాడు.
ఇలాగ ఎత్తేసేటప్పటికి అది సపోర్ట్ ఏమీ లేదు కదండీ.
అవును,
అది ఇలా వంగిపోయి బెండ్ అయిపోయి పట్టుమని ఇరిగిపోయిందండి అరంగుళం గొట్టం.
2 ముక్కలు అయిపోయి.
ఆ ఆ రోజు రాత్రి అక్కడ మళ్ళీ ఆగిపోయండి. పొద్దున్న వెళ్ళి
అప్పట్లో ఇంక బిల్డింగ్లు ఏంటో అంటే ఏం లేవు, మళ్ళీ కట్లు కట్టుకోవడమే.
మళ్ళీ కొయ్యలగూడెం రావటం, బోల్ట్లు హోల్స్ కోయించుకుంటాం, పట్టుకెళ్ళటం అండి. అలాగుండేది.
అప్పుడు టీవీ యాంటీనా బిగించినప్పుడు కూడా భలే విచిత్రంగా ఉండేదండి. అదే ఒక మినిమం హైట్లో పెట్టాలి.
హ్మ్.
ఆ హైట్లో పెడితే తెలుగు ప్రోగ్రాం
దాటిపోయిందండి. ఈ సిగ్నల్‌కి దాటిపోయి పైకెళ్ళిపోయింది.
DD1 వచ్చేది. అప్పుడప్పుడు తెలుగు వచ్చేది. అప్పుడు యాంటీనా వైర్ కూడా బద్ద వైర్ వచ్చేది, రౌండ్గా ఉండేది.
అలా సరదా. ఆ! అవునండి.
బద్దవేరు ఉండేది అప్పుడు.
తర్వాత ఈ ఈ యాంటీనా తోటి భలే ఉండేదండి.
అవును.
గాలి లాంటివి వచ్చినప్పుడు కదిలిపోతుండేది. మళ్ళీ దానికి సరి చేసుకోవడానికి.
ఎంత గట్టిగా బిగించినా గాలి వస్తే మామూలే యాంటీనా తిరిగేది.
ఆ, ఆ,
అప్పుడు ఎలాగంటే యాంటీనా దగ్గర ఒకడు ఉండేవాడు, కింద ఒకడు ఉండేవాడు, ఈ టర్నింగ్ లో ఒకడు ఉండేవాడు, టీవీ దగ్గర ఒకడు ఉండేవాడు.
ఆ, ఆ.
పైన అలా తిప్పి వచ్చిందా ఆడికి వచ్చిందా ఇది వచ్చిందా ఆడికి పాస్ అయ్యింది రాలే.
వచ్చిందా? ఇప్పుడు వస్తాను, ఇప్పుడు వస్తాను.
అలాగా మళ్ళీ చివరికి వచ్చినా కానీ ఆ లోన టీవీ దగ్గర పెద్ద అరిచాడు, వచ్చింది రోయ్ అలా కట్టే కలప అనేవాడు.
అది భలే ఉండేది.
ఇంచుమించు ప్రతి ఇంట్లోనూ అంతే.
అవును అవును అవును.
గాలి వచ్చినా కాకుల వల్ల బొమ్మ వచ్చేది కాదు. ఇక అలాగే ఇప్పటికి కూడా కోనార్ టీవీలు, సట్ట టీవీలు ఇప్పటికీ స్టిల్ ఈవేళ కూడా చాలా మంది ఎక్కడైనా ఉంటే చెప్పడం మేము కొంటా ఉంటున్నారు. ఎందుకు అంత పాత టీవీలు ఏంటంటే అందులో కాయిల్స్ ఉంటాయి.
ఎందువల్లంటారు? ఆ,
పూర్వం కాయిల్స్, ఇప్పుడు అంతా ఐసీలే వచ్చేసినాయి. కాయిల్స్లో ఆయిల్ ఉంటుంది, హీట్ ఎక్కకుండా కాయిల్ని ఆయిల్ మోకాళ్ళ నొప్పులకి కాళ్ళ నొప్పులకి నెంబర్ 1గా పనిచేస్తున్నాయి.
ఆహా, బాగుంది.
అందుకని చెప్పి ఇప్పటికి కూడా షర్ట్ టీవీలు ఎవరన్నా ఉంటే మేము కొంటామని చెప్పి బయలుదేరుతున్నారు ఆయిల్ కోసం అని చెప్పి.
ఉమ్.
అంత డిమాండ్. ఇప్పుడు 75 50 సంవత్సరాలకు కూడా టీవీ కూడా ఒకవేళ ఉంటే ఈవేళ ఎవరి దగ్గర మంచి డిమాండ్ ఉంది దానికి.
పల్లెటూళ్ళలో వీసీఆర్లతో సినిమాలు వేయటం. మాకెలా అండి, ట్రైబల్ ఏరియాలో మేము సినిమాలు వేయటానికి వెళ్ళినప్పుడు గెడకర్రలతోటి ఇంత ఇంత ఎత్తండి, మంచిలాగా గెడకర్రలతోటి పెట్టేసి మళ్ళీ కింద ఒక 2 అడుగులు కిందకి మళ్ళీ ఇంకొక మంచి అండి. ఈ పైన ఏమో టీవీను వీసీఆర్ ఉండేదండి. ఈ కింద నేను పడుకునే ఉన్నాను. ఈ పడుకుని ఎప్పుడైతే టీవీ సౌండ్ ఆగిందో మళ్ళీ లేచి ఆపరేట్ చేసేవాడిని. వాళ్ళు అసలు ముట్టుకునేవారు కాదండి. అంత ఎంతో ఇదిగా భయం అండి, ఏం ముట్టుకుంటే ఏం పోద్దో అని. టీవీలో వార్తలు చదవటానికి శాంతి స్వరూప్ గారు
శాంతి స్వరూప్ అది మంచిగా
శాంతి స్వరూప్ గారు
పెద్ద బాగా ఫేమస్.
మిమిక్రీ ఐటమ్ కూడా అది మంచి బ్రహ్మాండమైన వాయిస్ బాగుండేది.
భలే వయసు. అది ఎలా చదివారు చెప్పావో చెప్పండి, వార్త ఎలా చదివారు
శాంతి స్వరూప్
ఆయన చాలా చాలా నిజంగా ఆయన పేరుకి తగ్గట్టుగానే చాలా శాంతంగా ఉండేవారు.
చెప్పండి రాధాకృష్ణ గారు.
చాలా
వార్తలు చదువుతున్నది శాంతి స్వరూప్ అని చాలా నెమ్మదిగా చక్కగా ఉండేదండి వాయిస్ కూడా.
వార్తలు.
నిన్న హైదరాబాద్లో జరిగిన యాక్సిడెంట్ వివరాలు.
అలా ఆయన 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 పేరుకి తగ్గట్టుగానే ఉండేదండి ఆయన
అలాగే
శాంతి స్వరూప్
వాయిస్.
సాహిత్య కార్యక్రమాలకి సమన్వయకర్తగా కూడా పనిచేస్తుండేవాడు.
వచ్చాడు. ఒక్కోసారి వార్తలో వాళ్ళ మిసెస్ ఎవరో కానదరకు ఎవరో ఉండేవారు, ఆవిడ చదివాడు.
అవును,
శాంతి స్వరూప్ గారు ఫస్ట్ తెలుగు వార్తలు ఏమైంది శాంతి స్వరూప్ గారు.
శాంతి స్వరూప్
ఆయన మొన్న కోవిడ్ టైంలో పాపం ఆయన పోయారు.
కాలం చేశారు.
అలాగే శుక్రవారం వచ్చింది అనుకోండి, చిత్రలహరి వచ్చేది.
చిత్రలహరి చాలా మంచి పాటలు, మంచి బ్రహ్మాండ పాత పాటలు అన్ని.
అసలు టీవీ పొద్దున్న 6ంటికి ఇప్పుడు మొదలయ్యేది, దూరదర్శన్ సింబల్ వచ్చి మొదలెట్టేది, టేన్ టే టేన్ టే మొదలెట్టేది.
ఆ సౌండ్కి పిల్లలు ఏడ్చి ఏడ్చి వాళ్ళు కూడా ఆగిపోయారు.
ఫేమస్
స్మూత్గా వచ్చేది.
అది. పండిట్ రవిశంకర్ గారు కంపోజ్
మ్యూజిక్
కూర్పండి కూర్పండి.
చేశారు.
అరగంట వచ్చేది. అది పెట్టుకునేవారు.
అని మొదలెట్టేది.
పొద్దున 6ంటికి లేచి అది పెట్టుకునేవారు టీవీలో, బొమ్మే ఉండేది కాదు, అది పెట్టుకునేవారు.
అవును. అది విన్న కూడా చాలా ఎంత
రాత్రి 11, 12ంటికి అయిపోయి ప్యాటర్న్స్ వచ్చేవి.
ఓకే.
ఆ ప్యాటర్న్ వచ్చిన తర్వాత టీవీ కట్టేవారు, అప్పటి వరకు కట్టేవారు కాదు. ఆ టీవీకి ఉన్న వాల్యూ.
అంత ఇంట్రెస్ట్గా.
అలాగే శుక్రవారం చిత్రలహరి వచ్చేది. ఆ చిత్రలహరి కింద మొదలెట్టారు పేర్లు, అలా నెమ్మదిగా చిత్రలహరి అని మ్యూజిక్ వచ్చి ఆ చిత్రలహరి సెంటర్లోకి రావడానికి 5 నిమిషాలు పెట్టేది కిందకి పైకి.
అవును. అంత ఇంట్రెస్ట్ గానే చూసేవారు.
చూసి వచ్చేవరకు ఓ పాట మొదలెట్టేవాడు. 2-3 పాటలు వేసి చిత్రలహరి ఎన్నో వేసేవాడు. శుక్రవారం వచ్చేది. సరే, ఇక శుక్రవారం రాత్రి 9ంటికి DD1లో ప్రణవ్ రాయ్ ఇప్పటికే ఉన్నాడు ఆయన, వరల్డ్ this week అని మంచి ప్రోగ్రాం వచ్చేది.
ఉమ్.
ప్రపంచంలో వింతలన్నీ కూడా ఒక గంట సేపు చూపించేవాడు.
అవును.
అది స్పెషల్ వచ్చేది. వ్యవసాయ ప్రోగ్రాంలు సాయంత్రం మాట వచ్చాయి.
అవును.
గొర్రెల పెంపకాలు, ఈ వంగడాలు, వరి వంగడాలు అయ్యేది, అవన్నీ బాగుండేవి.
అవును.
విచిత్రం ఏంటంటే పందుల
ఈ
పెంపకం కార్యక్రమం వచ్చేది.
అది కూడా
అది నిజంగా ఒక వ్యాపారమే, కానీ ఆ పందులు అవన్నీ టీవీలో చూశాడు కదా జనం భలే నవ్వుకునేవారు, ఇదేంట్రా బాబు పందులు వచ్చేంట్రా బాబు.
దీన్ని
ఈ ఆదివారం వచ్చిందంటే రామాయణం.
ఆ, అవును.
అయ్యో బాబు, ఇంకా రామాయణం గురించి చెప్పాలంటే
జనాలు చాలా ఇంట్రెస్ట్ గా.
రామాయణం
9 అవగానే ఈ తేనె పట్టు పడతాయి కదా, అలా వాలిపోయేవారు.
ఆ,
ఎవడింట్లో టీవీ ఉందంటే ఆడు కర్మకాలంటే, ఎందుకంటే ఇంకా పర్మిషన్ లక్కలా రామాయణం వస్తుందని వెళ్ళిపోయారు.
అవును. అవును. అది ఆ వీధిలో వాళ్ళందరూ వచ్చేవారు
వచ్చేసేవారు. ఆ గదిలో ఈ గదిలో వాళ్ళ ఇంట్లో ఇంకా ఎవరు ఏమనేవారు కాదు పాపం.
అదే.
ఎంత వాళ్ళు ఇది ఉన్నా సరే ఎవరు ఏమనుకోరు.
పాపం
9ంటికి రామాయణం మొదలెట్టేవారు. ఇక రాముడు ఎంట్రన్స్ అవగానే కొబ్బరికాయ కొట్టేసేవారు ఎవరో ఒకళ్ళు. రాముడు కొబ్బరికాయ ఎంత అయితే అక్కడ చూసిన వాళ్ళు ఒకళ్ళిద్దరి కంటే ఎవరికి కూడా అర్థమైంది కాదు హిందీ.
అంత భక్తిగా చూసేవారు. ఆ.
ఆ సీన్ అర్థమయ్యేది, అందుకే చూసేవారు. ఇంకా ఒక అరగంట గంట వచ్చేది రామాయణం. ఆదివారం నాడు స్పెషల్ రామాయణం అంటే.
ఉమ్,
అప్పుడే ఈ పల్లెటూరులో హిందీ మాటలు 2-3 బాగా హిట్ అయింది. శకుని అంటాడు కదా, పరంతు ఏంటి మాటలు, కింతు పరంతు
కింతు పరంతు అచ్చ
ఉమ్.
అయ్యి ఇలాంటి బాగా పాపులర్ అయిపోయాయి.
మరి జనబాహుళ్యంలోకి వెళ్ళిపోయారు.
ఎరా పొలం పనులకి వస్తారా అంటే కింతు పరంతు అనేవాడు. అంటే అర్థం తెలియదు. ఆ పదాన్ని ఎక్కడొక్కడ వాడాలి, వాడాలి ఏమైనా సరే అని నాకు
ఏదో వాడేయాలంతే, వాడేయాలి.
సరదాగా.
సందర్భం లేదు. సరదాగా తర్వాత ఈ కొంతకాలానికి ధర్మ సుబ్రహ్మణ్యం ఈ హాస్యం చిన్న చిన్న స్కిట్లు వచ్చాయి.
అవును.
ఆనంద బ్రహ్మ.
ఆనంద బ్రహ్మ భలే సరదాగా ఉండేవి.
ఆనందం.
ఆ కలర్ టీవీ ETNT ఏదో వచ్చింది,
ఉమ్.
ఈటి అంటి.
ETNT.
అవునండి.
తర్వాత ఏమంటే ఒనిడా అవన్నీ వచ్చింది. ఒనిడా టీవీకి ఒక స్పెషల్ ఉంది. ఏంటంటే ఒనిడా రెండు కొమ్ములతోటి తోకతోటి యాడ్కి వచ్చాడు ఒక అతను.
ఆ!
ఉమ్.
యాడ్కి ఆ యాడ్ చేయడానికి చాలామంది యాక్టర్ని అతను స్క్రీన్ టెస్ట్ చేశాడు. నచ్చలేదు ఎవరికి.
హ్మ్.
ఇతను ఆ వేషం వేసుకుని తోక పెట్టుకుని ఇలా చేయాలి అలా చేయాలని చెప్పేవాడు. అది ఎవరు చేసినా అంత నచ్చట్లేదు. అది యాడ్ కంపెనీ, యాడ్ ఓనర్ మాట చెప్పాడు.
ఆహా. ఓకే.
చివరికి ఆ వీడియో ఫోటోగ్రాఫరు ఈయన యాక్ట్ చేసినప్పుడల్లా ఆ బిట్లు తీసి చివరికి అది ఎడిటింగ్ చేసి చూడండి యాడ్ తయారు చేశారంటే ఎవరు యాక్ట్ చేశారంటే చూడండి అని చెప్పి ఈయనే ఓనర్కి తీసింది పెడితే ఇదే బాబు చాలా బాగా వచ్చింది, ఇంకా ఆన్లైన్లో పోతే మనం ఎందుకు ఇదే ఉంచాను అంటే ఒనిడా ఆ వచ్చిన యాడ్ ఆ అడ్వర్టైజ్మెంట్ ఓనరే అతను, ఆయనే.
హ్మ్. ఆయనండి.
ఎవరికి సూట్ అవ్వకపోతే ఆయనే.
ఒక రకంగా ఓనరే యాక్ట్ చేయడం అనేది అప్పుడు స్టార్ట్ అయింది అన్నమాట.
తర్వాత
ఈ లలిత చూసారా?
ఇది ఇప్పుడు
లలిత.
ఆ ఇన్స్పిరేషన్ లలిత జ్యువెలరీ మన గుండు మాస్.
అవును.
తర్వాత దోమలకి ఒక యాడ్ వచ్చేది.
ఉమ్.
మీరు దోమలు మనం ప్లగ్లో పెట్టుకుంటాం కదా, అలాంటిది అది కాయిల్స్, అదే కాయిల్ కాకుండా
అవునవునవును.
All out good night.
అవును అవును
All out good night ఉంది కదా, ఈ యాడ్ వచ్చేది. అందులో అది ఆ దోమల మిషను అలా ఎగిరి పట్టుకునేది దోమని,
అవును అవును.
అవునండి.
అలా ఎగిరి వీళ్ళు వెళ్ళి బజార్లో ఫ్యాన్సీ కొట్టుకెళ్ళి ఆ దోమల మిషన్ ఉన్నట్టు ఇచ్చేవాడు. అది ప్లగ్లో పెట్టుకుని స్విచ్ చేసేవాడు. గంటల తరబడి చూసేవాడు, ఏది దోమ వస్తే అది ఎగిరి పట్టుకుంటుందని. ఎగిరి బారి ఎవరు పట్టుకున్నారు కాదు. మన దగ్గర గొడవ, నాకు ఈ కంపెనీ వద్దు, టీవీలో వస్తుంది కదా ఎగిరి పట్టుకునేది కావాలి మాకు అంటాడు.
ఎగిరి పట్టుకునే రావాలి.
ఏమయ్య బాబు దోమలు వస్తే ఆ మిషన్ లాగేసుకుంటున్నాడు చూపించాడే బాబు, అది నిజంగా ఎగిరి పట్టుకోదే బాబు, ఆ కంపెనీ ఈ కంపెనీ చూసుకోండి అని చెప్పి అప్పుడు ఆ టీవీలో వచ్చిన కంపెనీను ఇది చూపించి అది ఎగిరి పట్టుకుంటాం అంటే ఇలా అని చెప్పి
అదే
ఇలా క్యాచ్ చేస్తుంది అని ఆ భావన.
అంటే టీవీలో వచ్చిన అంత కనెక్ట్
ఆ,
అమాయకంగా ఉండేది.
అయిపోయేవారు.
అంతగా అంతగా ఇదైపోయారు.
కనెక్ట్ అయిపోయేవారు. టీవీలో ఏది వస్తే అదే, ఇంకా ఎవరు చెప్పినా ఎవరు కాదు, అంత కనెక్ట్ అయిపోయేవారు.
ఉమ్.
మిగతా రోజుల్లో ఏమో కానీ ఆదివారం వస్తే మటు రిస్ట్రిక్షన్ లేదు, ఎవరి టీవీ ఉంటే వాళ్ళ ఇంటికి జనం వెళ్ళిపోయారు మొత్తానికి, వాళ్ళే ఏమనేవారు కాదు.
కాదు. అవును. వెళ్ళిపోయేవారు.
అదండి ఈ ఎంటర్టైన్మెంట్ ఏమీ లేని రోజుల్లో ఒకప్పుడు బ్లాక్ అండ్ వైట్ టీవీలు ఉన్న రోజుల్లో ఇంత సరదాగా మొత్తం అందరూ బాండింగ్,
అవును. ఒక రకంగా ఆ కుల భేదాలు కానీ పక్క ఉన్న వాళ్ళు ఆ ఉత్తప్పుడు దెబ్బలాగేసుకుని ఇలాంటప్పుడు కలిసిపోయేవారు.
అందరికీ బాండింగ్ ఇచ్చేది కేవలం బ్లాక్ అండ్ వైట్ టీవీ మాత్రమే.
టీవీ.